నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ద్వారకా నగర్ దగ్గరగా ఉన్న ఐదు అంతస్తుల కమర్షియల్ బిల్డింగ్ అండి. స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా అలా అమ్మేస్తారు, ఫినిషింగ్ అయితే చేయరు. ఎలా ఉందో అలాగ అమ్మేస్తారు. కిందంతా సెల్లార్ విడిచిపెట్టారు. రెండు రోడ్లు కార్నరు బిల్డింగ్ అండి. ఇది మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. లిఫ్ట్ ఉంది, ఆ చివరిలో మళ్ళీ మెట్లు వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి ఫ్యూచర్లో చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది. ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇక్కడ వచ్చే రెంట్లు కానీ లేకపోతే దీనికి ఉన్న డిమాండ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యూచర్ ఆలోచించి ప్రాపర్టీ కొనడం అన్నది ఒక మంచి విధానం. పిల్లలకి లేకపోతే మనవలకి ఉద్దేశించి చాలామంది ప్రాపర్టీస్ కొంటూ ఉంటారు, ఖాళీ స్థలాలు కానీ కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ. అది నిజంగా మంచి ఆలోచన అండి. ఎందుకంటే ఫ్యూచర్లోని పిల్లలు కానీ మనవలు కానీ కొనుక్కునే స్థితిలో అయితే ప్రాపర్టీ ధరలు అందుబాటులో ఉండవు. అదే ఇప్పుడు మనము ప్రాపర్టీ కొని అట్టే పెట్టి ఉంచితే ఫ్యూచర్లో అయితే వారికి చాలా సపోర్ట్ అవుతుంది. అలాంటి ప్రాపర్టీస్లో ఇది ఒకటి మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. మంచి రెంట్లు వస్తాయి, ఇప్పుడు వస్తాయి, ఫ్యూచర్లో కూడా మనకి రెంట్లు వస్తాయి. లైఫ్ టైం అంతా కూడా మనకి మంచి రెంట్లు వస్తుంటాయండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంటు ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఈ కమర్షియల్ ప్రాపర్టీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసే ముందు మా నెంబర్ని మీరు సేవ్ చేసుకున్న తర్వాత కాల్ చేస్తే ఫర్దర్గా కమ్యూనికేట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు ఒకవేళ మేము ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి మీరు వాట్సాప్లో మాతో చాట్ చేయొచ్చు. ప్రతి వీడియోకి టైటిల్లోని మోర్లోని ఒక చిన్న కోడ్ ఇస్తామండి. Video code nine six one nine seven one అలాగ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ మీరు వాట్సాప్లో పంపించి మీరు అడిగితే అక్కడ మేము ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము, గమనించగలరు. Thank you very much for watching.